ఈరోజైతే నేను యమ్మీ యమ్మీగా అండ్ రుచికరంగా మునగాకు ఫ్రై చూపిస్తున్నాను. సో, మునగాకు అంతా ఒలుచుకునేసి నేను నీట్‌గా వాటర్‌లో వాష్ చేసుకుంటున్నాను. అండ్ ఒక బా పాన్ పెట్టేసుకొని బాండలి దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసాను. అండ్ ఆ మునగాకుదంతా కొంచెం గట్టిగా పిండేసి ఆ బాండల్లో వేసేసానండి. అది మొత్తం బాండల్లో వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం అలా కలబెట్టుకుంటే, అది వాటర్ వేసాం కదండీ! వాటర్ వినికేంత వరకు కొంచెం హైలో అయినా, మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొనైనా వేగించుకోవచ్చు. సో, వన్స్ ఒకసారి వాటర్ వినికిపోయాయి, వాటర్ లేవు అనుకుంటే ఇంకా అది తీసేసి ఒక చిన్న గిన్నెలో మనము తీసి పక్కన పెట్టేసుకొని అండ్ ఇంకో పాన్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి బాండల్లో. అండ్ పోపు ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి. నేనైతే పప్పులు కొంచెం ఎక్కువ వేస్తాను అండి, తినేటప్పుడు కొంచెం నోటికి కరకర టేస్ట్‌గా తగులుతాయనేసి. సో, అవి వేసాను. అవి వేసిన తర్వాత కొంచెం వేగిన అవి హీట్ అయ్యి కొంచెం వేగాక మునగాకు వేసేసుకున్నాను. మునగాకును మొత్తం ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసి ఆయిల్‌లో వేగేలాగా చూసుకోవాలి. కొంచెం టేస్ట్ బాగుంటుంది. అండ్ అవి వేగిన తర్వాత ఇంకా ఫైనల్ టచ్ కారపొడి. కారపొడి వేసేసి కలబెట్టేసుకున్నాక కంప్లీటెడ్ కర్రీ మునగాకు ఫ్రై. ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిదండి మునగాకు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. Thank you for watching. Please like, share and subscribe.